Nellore city నియోజకవర్గంలో పార్కుల ప్రారంభోత్సవాలు కొనసాగుతున్నాయి. నగరంలోని 9వ డివిజన్ ఎఫ్సీఐ కాలనీలో 60 లక్షల రూపాయలతో ఆధునీకరించిన పార్క్, అదేవిధంగా 30వ డివిజన్లో 15 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన షటిల్ కోర్టును రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు narayana, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి ప్రారంభించారు. ముందుగా డివిజన్కి విచ్చేసినటువంటి మంత్రి narayanaకు స్థానిక మహిళలు మంగళహారతులతో పూలమాలలు వేసి ఘనంగా స్వాగతం పలికారు. అభివృద్ధి ప్రదాతకు జయ అంటూ నినాదాలు చేపట్టారు. అన్ని హంగులతో పార్కులో ఆహ్లాదభరిత వాతావరణం కల్పించిన మంత్రికి స్థానిక చిన్నారులు, ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మంత్రి పిల్లలతో ఆటలాడించి షటిల్ సరదాగా ఆడి ఉత్సాహాన్ని నింపి చాక్లెట్లను పంచిపెట్టారు. కార్యక్రమంలో మంత్రి narayana మాట్లాడుతూ లేఅవుట్ ఎవరు వేసినా 10% స్థలం పార్కుకి వదలాలన్నారు. సిటీలో 56 స్థలాలు గుర్తించి పార్కులుగా అభివృద్ధి చేస్తున్నామన్నారు. ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారని, పిల్లల కోలాహలం చూస్తే ఆనందంగా ఉందన్నారు. పనిచేసే ప్రభుత్వం ఎలా ఉంటుందో చూస్తున్నారని, విజయదశమి నుంచి సిటీలో రోడ్లను స్వీపింగ్ మిషన్లతో శుభ్రం చేస్తారని, రాష్ట్రంలో ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి ఏర్పాటు చేస్తామని తెలిపారు. నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ రాజధాని నిర్మాణ బాధ్యత చూస్తూనే నియోజకవర్గ అభివృద్ధికి మంత్రి narayana చేస్తున్న కృషి ఎనలేనిదన్నారు. ప్రజల కోసం ప్రతి 6 కిలోమీటర్లకి ఒక పార్కు ఏర్పాటు చేస్తున్నారని, నా 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో narayana లాంటి నాయకుడిని చూడలేదన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళపాక అనురాధ, మాజీ ZPTC Vijetha Reddy, division cluster incharge Utukuru Chandra, president Kayala Tirupati, TDP ముఖ్య నేతలు, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
నగర తెలుగుదేశం.
13వ డివిజన్లో షటిల్ కోర్ట్ని అది 2014-19లో నుడా వాళ్ళు యాక్చువల్గా దాన్ని డెవలప్ చేశారు. దాన్ని ఈరోజు యాక్చువల్గా ఇనాగరేషన్ చేయడం జరిగింది. చాలా చక్కగా చేశారు. దాన్ని చేసిన వర్క్ చేశారు వాళ్ళు, చాలా చక్కగా చేశారు. I'm really happy. ఇదే విధంగా 9వ డివిజన్లో చాలా చక్కగా మంచి పార్క్ ఇవాళ ఇనాగరేషన్ అయింది. మొత్తం nellore సిటీలో మొత్తం 50 పార్కులు ఉన్నాయి. పార్క్ స్థలాలు ఇంతవరకు ఐడెంటిఫై భారతదేశంలో ఎవరు లేఅవుట్ వేసినా 10% గ్రీనరీ కుదిరేయాలి. అలాంటివి nellore లో ఇంతవరకు 50 ఐడెంటిఫై, nellore సిటీలోనే, మళ్ళీ ఊర్లో కూడా ఉన్నాయి. ఈ యొక్క 50లో దాదాపు 46 పార్కులకు టెండర్లు ఇచ్చి వర్క్ జరుగుతుంది. అందులో దాదాపు 35 దాకా అయిపోయిన ఇనాగ్రేషన్. మిగిలినవి కూడా కొద్ది కొద్ది వర్క్ ఉంది. అవి కూడా బహుశా నేను అనుకోవటం విజయదశమి లోపల 100% nellore లో పార్కుల వర్క్ పూర్తయిపోతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. కొందరు పెద్దవాళ్ళు వచ్చి సార్ చాలా చక్కగా చేశారంటున్నారు. పిల్లలు వచ్చి they are very happy. So ప్రజలు కోరుకునే దాంట్లో తాగేదానికి నీళ్లు, రెండవది సాలిడ్ వేస్ట్ చెత్తని బయటకు పంపించడం, మూడోది యూజ్డ్ వాటర్ బయటకు పంపించడం. వర్షాకాలం వస్తే నీళ్లు బయటకు పంపించడం. ఆ తర్వాత రోడ్లు, లైట్లు తూచా తప్పకుండా ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏది ఇచ్చిందో 100కి 100 పాలు చేస్తాం. మాటల ప్రభుత్వం మాది కాదని మరొకసారి తెలియజేస్తూ అందరూ కొద్దిగా ఓపికగా ఉండాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
మన మంత్రివర్యులు మన ప్రీతమ నాయకులు narayana గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి తర్వాత రాష్ట్రాన్ని రాజధాని నడిపిస్తూ రాష్ట్రాన్ని ఒక అందంగా తీర్చిదిద్దాలని, ఒక క్లీన్ అండ్ గ్రీన్ గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఆయన రాష్ట్రం డెవలప్ చేస్తూ తనకి ఓటేసినటువంటి nellore ని మర్చిపోకుండా ప్రతి ఒక్కరికి అర కిలో అంటే కాలు మినిట్ అంటే ఇంచుమించు కాలు కిలోమీటర్లకి ఒక పార్క్ లెక్కన ఒకటి ఇట్లా వాకింగ్ కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, పిల్లలు కానీ ఆడుకోవడం కానివ్వండి, టెన్నిస్ కానివ్వండి, అన్నీ కూడా అనేక ఆలోచనలతో ఈరోజు ఆయన చేస్తున్న పని మా అందరూ తెలిసిందే. సార్, ఇంత కష్టపడి మీరు పనిచేసేటప్పుడు ఒక శిలాఫలకం వేయించండి. అదే రకంగా ఈరోజు I love nellore అనే సింబల్ పెట్టాం. ప్రతి ఒక్కరిలో ఈ nellore నేను ప్రేమిస్తున్నా అనే భావన రావాలి. దానికి narayana గారు మా నాయకులు నాకు పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు. నేను ఎన్నో రాజకీయాలు చూశాను, ఎంతో మంది మంత్రులు చూశాను, ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాను. narayana గారి లాగా కష్టపడేటటువంటి మంత్రిని నేను చూడలేదు. ఆయన పార్కుల మంత్రే కాదు, పనిచేసే యంత్రం మంత్రి. అటువంటి వ్యక్తి ఇంకా ముందుకు పోవాలని, nellore ను ఆదుకోవాలని మీ వెనక ప్రజలు ఉన్నారు సార్, మేమంతా ఉన్నాం సార్. ఆ బాబా మీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఇంకా శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you, thank you very much.